ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यव उत।
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చూస్తున్నారు కదా నాగాయలంకలో కార్తీక మాసం వేడుకలు చూస్తారా? నాగాయలంక అంటే ఏదనుకున్నారు? మా సొంతూరు. అక్కడ కార్తీక మాసం ఎలా జరిగింది, ఈ నెల నాళ్ళు స్వామివారికి రకరకాల ద్రవ్యాలతో అభిషేకాలు, పూజలు ఎంత ఘనంగా జరిగాయంటే నాకు ఇలా వీడియోల్లో చూస్తుంటేనే అసలు ఇంకా మైమర్చిపోయి చూస్తూ ఉన్నాను. డైరెక్ట్గా చూసిన వాళ్ళకి జన్మ ధన్యమైపోతుంది అన్నంత అద్భుతంగా జరిగాయి అన్నమాట. అవన్నీ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఇలా ఈ వీడియోల రూపంలో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా వాళ్ళ సొంతూరు అంటే కూసంత ఇష్టం ఎక్కువే ఉంటుంది కదండి. పైగా ఇలా ఏమన్నా స్పెషల్ పూజలు అవి జరిగినప్పుడు, అవి ఇంకా న్యూస్ పేపర్స్కి ఎక్కినప్పుడు ఇంకా అసలు ఆ హ్యాపీనెస్ ఇంకా డబల్ అన్నట్టు ఉంటుంది కదా. అలా మా ఊర్లో కార్తీక మాసం పూజలు అయితే అసలు ఈసారి చాలా ఘనంగా జరిగాయి. అలాగే పేపర్కి కూడా ఎక్కాయి అనమాట. ఎందుకు ఏంటన్నది నిన్న ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను, చూసే ఉంటారు. పాములు అవి వచ్చాయన్నమాట శివయ్య దగ్గరికి. సో దాని గురించి అయితే న్యూస్ ఆర్టికల్స్ వాళ్ళంతా అక్కడికి వెళ్ళి అవన్నీ వీడియోలు అవి తీసి న్యూస్లో అయితే ఇచ్చారు. మీతో ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, కార్తీక మాసం అంటే మాత్రం మాకు చాలా స్పెషల్. చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టంగా చేసేవాళ్ళం. అమ్మ వాళ్ళతో పాటు రేవుడ్డుకి వెళ్ళి స్నానాలు చేసి అక్కడ దీపాలు వెలిగించి చాలా సందడిగా జరిగేది ఆ నెల రోజులు అని. స్టిల్ ఇప్పటికి కూడా అక్కడ కార్తీక మాసం అంటే అంతే వేడుకగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా ఘనంగా జరుగుతున్నాయి అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటుంటే. చూస్తున్నారు కదా జనం అయితే అసలు ఎంతమంది వస్తున్నారో, ఎంత బాగా జరుగుతున్నాయో. నేనైతే డైరెక్ట్గా చూడలేకపోతున్నానని చాలా ఫీల్ అవుతున్నాను. కానీ కానీ సోషల్ మీడియా వీటి వల్ల మనకు వచ్చిన ఈ టెక్నాలజీ వల్ల చక్కగా మనం ఎక్కడున్నా కూడా మన ఊర్లో ఏం జరుగుతున్నాయి అన్నది చూడగలిగే సౌకర్యం ఉంటుంది కదా. సో దానికైతే thank you అని చెప్పి చెప్పుకోవాల్సిందే టెక్నాలజీకి అయితే. అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా చాలా ఓపిక్గా డెకరేషన్లో కానీ ఇంకా అక్కడ పనుల్లో కానీ ఇన్వాల్వ్ అవటం, ఎవరికి తగ్గ సాయం వాళ్ళు చేయడం, అసలు నిజంగా అదేదో సొంత ఇంట్లో పెళ్ళి పేరెంటాలు ఉంటే ఎంత హడావిడిగా అందరూ తలకు చేయి వేసి చేస్తూ ఉంటారో, దేవుడి కార్యక్రమానికి కూడా అందరూ పిలిచినా పిలవకపోయినా అన్నట్టు ఊరు మొత్తం వెళ్ళి చాలా సందడిగా ఈ నెల రోజులు స్వామివారికి అయితే పూజలు, అభిషేకాలు, రకరకాల పూజలు ఎంతో బాగా జరిపారండి. అవన్నీ నేను అలా వీడియోలో చూస్తూ అబ్బా ఇలా చేశారా, ఇలా చేశారా, ఇంతమంది వచ్చారా అని చెప్పి ఎన్నిసార్లు చూసుకుంటూ ఉన్నానో. ఇంకా మా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారు కూడా వచ్చి చక్కగా పూజలో పాల్గొని స్వామివారి ఆశీర్వచనాలు అవి అన్నీ అందుకున్నారు.
అసలు ఎంత బాగా చేస్తున్నారంటే ముప్పై రోజులు ముప్పై రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలంట. రోజుకొక రకమైన అలంకరణ. అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా ఆ యూనిటీకి బాగా అనిపిస్తుంది అనమాట. మా ఇంటికి రేవొడ్డు చాలా దగ్గర అనమాట. చక్కగా వాక్ చేసుకుంటూ ఊరు వెళ్ళిన ప్రతిసారి వెళ్ళి ఆ రేవొడ్డుకి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చుని చక్కగా ఆ నేచర్ని కొంచెం ఆ ఇదిని ఎంజాయ్ చేస్తేనే ఊరు వెళ్ళిన సాటిస్ఫాక్షన్ అన్నట్టు ఉంటుంది అనమాట. వెళ్ళామంటే ఖచ్చితంగా రేవొడ్డుకి వెళ్ళాలి, అక్కడ బోటింగ్ చేయాలి, కాసేపు అక్కడ టైం స్పెండ్ చేయాలి. అలా అంత ప్రశాంతతనిస్తుంది మాకు ఈ కృష్ణానది అయితే. ఇదనే కాదు, ప్రతి పండగని చాలా కోలాహలంగా జరుపుతూ ఉన్నారు. దసరా అప్పుడు బతుకమ్మను కూడా చేస్తూ ఉన్నారనమాట మా దగ్గర. జనరల్గా అది ఇక్కడ తెలంగాణలో మాత్రమే బతుకమ్మని చేస్తారు కదా, బట్ మాకు అక్కడ మా ఊర్లో బతుకమ్మను కూడా ఎంత పెద్దగానో పేర్చి చక్కగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అలాగే సంక్రాంతికి కానీ భోగి మంటలు అన్నీ, ఇంకా సంక్రాంతికి పెట్టే ముగ్గుల పోటీలు అయితే చెప్పనే అక్కర్లేదు, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో. అసలు సంక్రాంతి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడైతే. మీతో చెప్తూ ఉంటాను కదా, పడవ పోటీలు కూడా పెట్టారు మా దగ్గర. కేరళలో తర్వాత మా దగ్గరే జరిగాయి పర పడవ పోటీలు అని చెప్పి. అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్లేండి, హోప్ ఈ ఇయర్ అన్నా జరుగుతాయి మళ్ళీ అని అనుకుంటున్నాము. చూడాలి ఎంతవరకు అవుతాయో. బట్ అవి జరిగినా జరగకపోయినా ఇక్కడ ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా చాలా సందడిగా ఉంటుంది, అందరూ ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు.
మనకి లాస్ట్ చివరి మూడు రోజులు నదిలో చేపలు లాంటి పాములు కనబడతాయి మనకి.
మెయిన్ అది బాగా నచ్చుతుందనమాట.
ఆల్రెడీ ప్రజెంట్ ఉన్నాయి. మీరు వెళ్తూ వెళ్తూ ఆ పైనుంచి చూసి వెళ్ళండి. మన శివాలయానికి ఇది ఒక ప్రత్యేకత అనమాట. ఈ చివరి నాలుగు రోజుల పాటు అలా కనబడటం అనేది ఒక ప్రత్యేక విషయం. మీరు గమనించండి, మీకు పాములు ఘాట్లు లోపల నీళ్ళలో కనబడతాయి. సాయి గారు.
విన్నారు కదా, అలా పాములైతే వస్తూ ఉన్నాయంటండి. మరి అవి ఎందుకు వస్తున్నాయో మరి అంటూ ఉంటారు కదా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్పి. మరి ఆయన ఆజ్ఞ లేకుండా అవైతే రావు కదా, వాటిని ఎందుకు పంపిస్తున్నారో మరి స్వామివారికే తెలియాలి. నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమంది హేతువాదులు ఉంటారు కదా, దేవుడు లేడు ఏమీ లేదు అన్నట్టుగా మాట్లాడే వాళ్ళకి కొంచెం అన్న కనువిప్పు కలిగి ఉన్నారు, దేవుడు ఉన్నారు అనే నమ్మకం కలిగించడం కోసం ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారేమో అనిపిస్తుంది. ఆ గుడి ప్రాంగణంలో అక్కడ మాత్రమే తిరుగుతూ ఉన్నాయంట పాములైతే. నాకు అసలు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా వస్తూ ఉన్నాయంట కానీ బట్ ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే షేర్ చేశాను దాని గురించి, చూడకపోతే ఒక్కసారి చూడండి. నిజంగా ఎంత వింతగానో చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది అనమాట నాకైతే చూడగానే.
చూస్తున్నారు కదా, శివయ్యనైతే అసలు ఎంత చక్కగా అలంకరిస్తున్నారంటే అసలు అలా చూస్తూ ఉండిపోవాలన్నట్టు ఉన్నాయి అలంకరణలు. ఒకదానికి మించి ఒకటి, ఒక రోజుకు మించి ఇంకొకలాగా చాలా అందంగా కొత్తగా భలేగా డెకరేట్ చేస్తూ ఉన్నారు రోజుకొక రకమైన అలంకరణతో. ఇదిగోండి చూస్తూ ఉన్నారు కదా, అవేవో చిన్న దారాలు కదిలినట్టు కదిలిపోతున్నాయి పాములు అనమాట. అన్ని పాములు అక్కడికి ఎందుకు వచ్చాయో, అక్కడే ఎందుకు తిరుగుతున్నాయో అది మాత్రం శివయ్యకే ఎరుక. దేవుడు ఉన్నాడు అని నమ్మించాల్సిన అవసరం దేవుడికి ఏమీ లేదు, కానీ కాకపోతే కొంతమంది మూర్ఖులు ఉంటారు కదా, ఎవరు చెప్పినా కూడా మారని వాళ్ళు, కనీసం వాళ్ళకి కొంచెం అన్న కనువిప్పు కలిగి ఆ మార్పు అన్నది వస్తుందేమో ఇలాంటి వాటి వల్లన్నా అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అంటే భయం, మనిషికి ముందు భయం ఉండాలి. తప్పు చేస్తే దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు అన్న భయం ఉన్నప్పుడు లోకంలో ఈ తప్పులు ఇలాంటివి కొన్ని జరిగే అన్యాయాలు కానీ ఇలాంటివన్నీ తగ్గుతాయి అనిపిస్తుంది. భయం లేక ఏ ఇది లేక విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. సో ఆ భయం అన్నది రావాలి మనిషికి. నమ్మకమైన భయం అయినా దేవుడి వల్లే వస్తుంది, దేవుడి వల్లే రావాలి కూడా. ఆ నమ్మకం, ఆ భయం మనిషిని సరైన దారిలో పెడతాయి అనిపిస్తుంది నాకైతే. తప్పు చేసినా మనకేంటి, మనల్ని ఎవరేమంటారు, మనల్ని ఎవరు శిక్షిస్తారు అన్న అహంభావం అవన్నీ మనిషిని ఎంత దిగజారుస్తున్నాయంటే ఎన్ని రకాల అన్యాయాలు ఘోరాలు మనం వింటూ చూస్తూ ఉన్నాం కదా. చూస్తున్నారు కదా, ఇలా రోజుకొక రకమైన ద్రవ్యంతో స్వామివారికి అలా అభిషేకాలు అయితే చాలా చక్కగా జరిగాయి. ఇంకా పాడ్యమి దీపాల వెలుగులో అయితే ఇంకా నదిని చూడటం అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు చాలా చక్కగా అనిపిస్తుంది అలా చూడటానికి. అలా అరటి దొప్పుల్లో దీపాలు అలా నదిలో వెళుతూ ఉంటంటే అబ్బబ్బబ్బా భలే ఉంటుందిలేండి చూడటానికి. మనం ఇంటి ముందు తులసి కోటలో ఒక చిన్న ప్లేట్లో వదులుకుని చూస్తేనే ఎంత సంబరపడిపోతామో, అలాంటిది ఇంత పెద్ద నదిలో అంతమంది దీపాలు వదిలితే ఆ దీపాల వెలుగులో అసలు ఆ నది ఎంత అత్యద్భుతంగా ఉంటుందంటే ఇంకా చెప్పలేమన్నమాట. అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంతకీ ఇవాళ పాడ్యమి దీపాలు వదిలారా మీరందరూ? నేను కూడా వదిలాను. ఇంకా లాస్ట్లో వీడియో అయితే యాడ్ చేస్తాను, క్లిప్పు చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను.
ఇంక ఇదిగోండి, నేనైతే పాడ్యమి దీపాలు ఇలా అయితే ఇంటి ముందు తొలుసుకోవటం ముందు చక్కగా ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసుకుని దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లర డబ్బులు, పువ్వులు పువ్వులు తుంపకూడదండి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, పువ్వుని తుంపి పూజించకూడదు, అది మంచిది కాదు అని చెప్తారనమాట. తెలియకముందు నేను కొన్ని సంవత్సరాలకు ముందు తుంపి వేసేదాన్ని. బట్ ఎప్పుడైతే ఆయన మాటలు విన్నానో అప్పటి నుంచి నేను పువ్వులను అయితే తుంపట్లేదు, పువ్వు పువ్వుగానే వేస్తాను. సో చక్కగా నీళ్ళల్లో అవన్నీ వేసుకొని ఇంకా అరటిది ఉంటుంది కదా, దాంట్లో ముప్పై మూడు ఒత్తులు ఆవు నేతిలో కొంచెం నువ్వుల నూనెలో కలిపి నానపెట్టుకుని ఇంకా అవి మూడుగా విభజించుకొని వాటిని వెలిగించి ఇంకా చక్కగా నీళ్ళల్లో అయితే వదులుతాను. ఇంకా చలిమిడి, వడపప్పు నైవేద్యంగా పెడతాం కదా, ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి ఇలా సింపుల్గా పాడ్యమి దీపాలను అయితే సాగనంపాను. ఇలా పాడ్యమి దీపాలు వదలటం కోసమే ఎత్తడి పళ్ళెం అయితే తీసుకున్నాను. సో ఇంకా అందులోనే వదులుతాను అనమాట ప్రతి సంవత్సరం. మర్చిపోయానండి, ఒక పక్షి, ఒకటి కాదు రెండు పక్షులు వచ్చి మళ్ళీ గూడు కట్టుకుంటున్నాయి ఇక్కడ. భలే సంతోషంగా అనిపించింది. ఇవాళే స్టార్ట్ చేశాను అనమాట. కరెక్ట్గా మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కట్టింది, శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతము శ్రావణ శుక్రవారంలో శ్రావణ మాసంలో అయితే గూడు కట్టింది. చక్కగా గుడ్లు పొదిగి పిల్లల్ని చేసుకుని వెళ్ళిపోయింది వాళ్ళ ఫ్యామిలీ. మళ్ళీ ఇంకొక జంట వచ్చి గూడు కట్టుకుంటూ ఉంది. చూడాలి ఎన్నాళ్ళు ఉంటారో వీళ్ళు మళ్ళీ మా ఇంట్లో. మా ఇంట్లో అంటే మా తోటలో అనమాట. మాకున్న బుల్లి గార్డెన్లో చక్కగా ఇలా పక్షులు గూడు కట్టుకోవడం నాకెంత సంతోషాన్ని ఇస్తుందో చెప్పలేనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మా ఊర్లో కార్తీక మాసం వేడుకలు అయితే ఇలా జరుగుతున్నాయి, జరిగాయి, అయిపోయాయి కదా. నేను ఇంకా కొన్నే క్యాప్చర్ చేశాను, ఇంకా చాలా చాలా ఉన్నాయి. బట్ ఈ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఇలా కొన్ని కొన్ని అయితే యాడ్ చేసి వీడియో రూపంలో మీతో షేర్ చేశాను. సో ఇదే అండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. Thank you so much for watching అండి. Keep support.